ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. శ్రీరమ్యం ప్రేక్షకులందరికీ శుభాశీస్సులు. మన నిత్య నైమిత్తిక జీవన విధానములో మన వృత్తిరీత్యా లేదా వ్యాపార రీత్యా లేదా ఉద్యోగరీత్యా ఎంతోమంది మనకి శత్రువులు ఎదురవుతూ ఉంటారు. మిత్రులను సంపాదించుకోవడం చాలా కష్టం, కానీ శత్రువులను సంపాదించుకోవడం చాలా తేలికైన పని. మనం కావాలని మనం శత్రుత్వం పెంపొందించుకోకపోయినప్పటికీ మన యొక్క ఎదుగుదలని చూసి కానివ్వండి, లేదా మన యొక్క ధనమును చూసి కానివ్వండి, లేదా మన ఉన్నటువంటి జీవన విధానమును చూసి కానివ్వండి, ఎంతోమంది మనకి శత్రువులు ఎదురవుతూ ఉంటారు. అటువంటి శత్రు బాధ నివారణకు మనకు ఉన్నటువంటి చక్కటి పరిష్కారం ఈ యొక్క హనుమత్ పాశుపతం. ఈ హనుమత్ పాశుపతాన్ని ఎవరైతే శ్రద్ధాభక్తులతోటి పరమశివుడికి అభిషేకము మరియు అర్చనాది కార్యక్రమములను చేస్తారో వారికి తప్పక శత్రుబాధ నివారణ జరుగుతుంది. అదే కాకుండా ధన ప్రాప్తి కూడా లభిస్తుంది. మరి ఈ హనుమత్ పాశుపత విధానాన్ని ఇప్పుడు మనం తెలియచేసుకుంటున్నాం. మనం ముందుగా చెప్పినట్లుగా పాశుపతం అనగా రుద్ర నమక చమకములలోని మంత్రములకు ముందుగా మరియు వెనుకగా ఈ యొక్క హనుమత్ పాశుపత మంత్రాన్ని సంపుటీకరణము చేయడం ద్వారా లభించేటువంటి ఈ యొక్క హనుమత్ పాశుపత విధానం గురించి ఇప్పుడు మనం తెలియజేసుకుంటున్నాం. అలా అయితే ఈ హనుమత్ పాశుపత మంత్రం ఏమిటి? ఓం నమ ఆసుషేణాయ చాశురథాయ చ నమః శూరాయ చావభిందతే చ సంసృష్టం ధనమభయం నమాకృతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః భియం దధానా హృదయేషు శత్రవః పరాజితాసు అపనిలయంతాం ఖేం ఖేం హరిమర్కడ మర్కటాయ స్వాహ. ఈ యొక్క హనుమత్ పాశుపత మంత్రము చాలా మహిమాన్వితమైనటువంటిది. ఈ హనుమత్ పాశుపత మంత్రమును రుద్ర నమకము చమకములలో ఉన్నటువంటి మంత్రములన్నింటికీ సంపుటీకరణము చేస్తూ ఎవరెవరైతే శ్రద్ధాభక్తులతోటి 48 రోజుల పాటు పరమశివుడికి అభిషేకము చేస్తూ స్వామివారికి ఇష్టమైనటువంటి బిల్వ పత్రములతోటి పూజ చేస్తారో తప్పక వారి వారి యొక్క శత్రుబాధ నివారణ జరగడమే కాకుండా వారికి ధన ప్రాప్తి కూడా లభిస్తుంది. కావున మీరందరూ కూడా శ్రద్ధాభక్తులతోటి ఈ యొక్క హనుమత్ పాశుపతమును ఆచరించి తద్వారా శీఘ్రముగా మీ యొక్క శత్రుబాధ నివారణ చేసుకోవటమే కాకుండా ధన ప్రాప్తిని కూడా పొందగలుగుతారని ఆశిస్తూ జై శ్రీరామ్.